Bro bro good morning. Live ఉంది ఇది కోరుట్లలో విజయ్ దివాస్. నేను మెసేజ్ పెట్టినా కదా, ఇక్కడికి వచ్చి చెప్పు ఏం విషయం? ఫోన్ చేసి నేను ఫోన్ చేపిస్తాను.
అన్న ఒకసారి దండ పట్టు అన్న, దండట పట్టు.
గిట్ చూడు.
ఏంటిది లక్ష అరవై ముప్పై నలభై వేలు కూలి ఇయ్యాలి.
నేను కోరుట్లోకి వచ్చిన ఆల్రెడీ కొద్దిగా.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, సాగరన్న నాయకత్వం, సంజయ్ నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, సంజయ్ నాయకత్వం. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, సంజయ్ నాయకత్వం, సంజయ్ నాయకత్వం, సాగరన్న నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
స్వామి.
జోహార్ జోహార్ తెలంగాణ వీరులకు జోహార్ జోహార్. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నాయకత్వం వర్ధిల్లాలి. నాయకత్వం వర్ధిల్లాలి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, జై తెలంగాణ.
అందరు నిలబడరు ఒకసారి ఇట్లా సార్ ముంగటి అందరు నిలబడరు.
నన్ను కవర్ చేయి.
ఓ చేస్తా.
ఏ మోసం అన్న అందరూ ఉంటా ఉండి.
Five minutes.
తల్లి తల్లి కనబడేటట్టు మా తల్లి కనిపించాను. ఏమంటారా? డిసెంబర్ తొమ్మిది దీక్షా విజయ్ దివస్. కేసీఆర్ గారు ఆ రోజు తన ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణ రాష్ట్రం కోసం అమర నిరాహార దీక్ష చేసిన తర్వాత డిసెంబర్ తొమ్మిది రోజు మొదటిసారి ఆ రోజు చిదంబరం గారు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుని ప్రారంభిస్తున్నామని చెప్పి అనౌన్స్మెంట్ చేసిన రోజు దీక్షకు ఆ రోజు మాకు విజయం లభించింది. కాబట్టి ఆ రోజు మేము తెలంగాణ రాష్ట్రం అంతా కూడా దీక్షా విజయ్ దివస్ లాగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఇక్కడ ఇవాళ ఇది చేసుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే వారు రచించిన రాజ్యాంగంతో ఎట్లయితే ఆర్టికల్ త్రీలో పొందుపరిచినారో పార్లమెంట్లో కూడా ఒక సపరేట్ రాష్ట్రం ఏర్పడవచ్చు అని చెప్పేసి ఆ ఆయన రచించిన రాజ్యాంగం స్ఫూర్తిగా మా తల్లి నిజమైన తెలంగాణ తల్లి ఆశీర్వాదంతో ఆ తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. కాబట్టి ఇవాళ మా తెలంగాణ తల్లికి మేమందరం కూడా పాలాభిషేకం చేసుకొని మళ్ళొకసారి తల్లిని తెలంగాణ దీవించమని చెప్పేసి మూర్ఖులైనటువంటి కన్న తల్లినే మార్చేటువంటి నాయకుల్ని దూరంగా ఈ రాష్ట్రానికి దూరంగా తరిమేయాలని చెప్పి మళ్ళొకసారి తల్లి ఆశీర్వాదం కోరుతూ ఇవాళ ఇవాళ విజయ దీక్ష దివస్ సెలబ్రేట్ సెలబ్రేట్ చేసుకుంటా ఉంది. మళ్ళొకసారి మా అంబేద్కర్ గారికి నివాళులు అర్పిస్తూ అదేవిధంగా మా తల్లికి మళ్ళీ పాదాభినందనలు చేసుకుంటూ ఇవాళ తెలంగాణ విజయ దీక్ష విజయ దివస్ సెలబ్రేట్ చేసుకుంటాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్.
జై భీమ్, జై తెలంగాణ.
జై తెలంగాణ.
వాళ్ళు అన్న అన్న స్వామి అన్న స్వామి.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, సంజయ్ అన్న గారి నాయకత్వం.
రెండు వేల ఒకటిలో తెలంగాణ ఉద్యమం ప్రారంభమై రెండు వేల డిసెంబరు నవంబర్ కదా
నైన్ డిసెంబర్ నైన్త్ ఇవాళ డిసెంబర్ దీక్ష
ఏ దాదాపు నెల కేసీఆర్ ఇరవై తొమ్మిది నాడు ప్రారంభించి ఆ రోజు నుంచి పదకొండు రోజులు ఈ రోజటి వరకు పదకొండు రోజులు ఇవాళ దీక్షను కొనసాగించినటువంటి కేసీఆర్ గారు ఆ దీక్ష ఫలితంగా ఇవాళ తెలంగాణ ప్రజల ఆకాంక్ష ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్రం కావాలని ఆ ఆకాంక్షను ఆ ఆకాంక్ష నెరవేర్చుకునేటువంటి సందర్భం ఈ రోజు ఆ ప్రకటన రావడం అనేది చాలా గొప్ప విషయం.
ఆరంభించినట్టు.
దాన్నే ఇవాళ దీక్ష విజయోత్సవ సభ సమావేశాలు చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ రోజు తెలంగాణ తల్లికి అదేవిధంగా అంబేద్కర్ గారికి దండలు వేసి తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేసుకొని ఇవాళ ఎంతో మంది తెలంగాణలో ఇవాళ సకల జనులందరూ కూడా ఏకమై పోరాడి ఉద్యమించి దాని ఫలితంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రం సాకారం చేసుకోవడం జరిగింది. కాబట్టి ఆ సాకారం చేసుకున్నటువంటి సందర్భానికి ఈ రోజు చాలా ప్రాధాన్యత ఉంది. కాబట్టి ఆ సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ ఇవాళ మేము అందరం కూడా విజయోత్సవ ఆ సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇవాళ మెట్టిపల్లి అంటే కోరుట్ల నియోజకవర్గం ఆ సంజయ్ ఎమ్మెల్యే సంజయ్ గారి ఆధ్వర్యంలో కోరుట్లలో ఇవాళ మేము పెద్ద ఎత్తున ఇక్కడ పాలాభిషేకం చేసుకొని విజయోత్సవ సమావేశం జరుపుకోవడం జరిగింది.
జై తెలంగాణ.
జై తెలంగాణ.